Hi, hello, నమస్తే, welcome to our channel M S Explorer. నేను మీ మహా. బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే జరగబోతున్నాయి. రేపు వచ్చేస్తున్నారు. గంగవ్వ కూడా వస్తుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలో. గంగవ్వ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? గంగవ్వ లాస్ట్ సీజన్లో తనకి హెల్త్ కండిషన్స్ పడక వెళ్ళిపోయింది కదా, మళ్ళీ తనని ఎందుకు తీసుకొస్తున్నారనే డౌట్ అయితే నాకు రేజ్ అయింది. ఆమెను తీసుకొస్తే తొందరగా పంపించడానికి యూజ్ ఉంటుంది, వీళ్ళని గేమ్ ఆడిపించడానికి యూజ్ ఉంటుంది కాబట్టి ఆమెను తీసుకొస్తున్నారేమో అనిపిస్తుంది. ఓకే, నిన్న ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం అయితే మనం. ఇంకా నిన్న ఎపిసోడ్లో మన మణికంఠ గారు అయితే జ్యోతిష్యం అయితే చాలా బాగా చెప్పడం జరిగింది. అందరి గురించి, ఆయన గురించి కంప్లీట్గా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి అని చెప్పడంలో మంచిగా అనిపించింది అనమాట. ఆయన చెప్పడము జ్యో జ్యోతిష్యుడుగా ప్లస్ వాళ్ళ ప్రాబ్లమ్స్ అడిగి అందులో పంచ డైలాగ్ వేయడము ఫన్ అయితే క్రియేట్ చేసిండు. బిగ్ బాస్ అయితే మణికంఠను లేపుతున్నాడు పైకి అనిపిస్తుంది. ఆ మణికంఠకి టాస్క్ ఇవ్వడంలో, మణికంఠకి సపోర్ట్ చేయడంలో బిగ్ బాస్ కూడా ఒక మంచి రోల్ ప్లే చేస్తున్నాడు అనిపిస్తుంది నాకు. బాగా ఆడింది అసలు మణికంఠ అయితే. నిన్న జ్యోతిష్యుడు టాస్క్ లో అయితే అందరిని ఎంటర్టైన్మెంట్ చేసినాడు, ఆయన కూడా ఎంటర్టైన్ అవ్వాలి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది అనిపించింది నాకు. ఆయన గ్రాఫ్ కొంచెం కొంచెం పెరుగుతుంది అనిపిస్తుంది రోజు రోజుకి. ఆ బిగ్ బాస్ లో మణికంఠ అది సింపతి గేమ్ ఆడుతున్నాడు అందరితో, అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో అగ్రెసివ్ అవుతున్నాడు, ప్లస్ ఫ్లిప్ అవుతున్నాడు వర్డ్స్. అరే నాకేం అర్థమైతలేదురా, ఇది కొంచెం తగ్గించుకుంటే ఆయన కూడా గట్టి కంటెస్టెంట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి మణికంఠకి. సో మనకి మణికంఠ విషయంలో మనకి ఫ్యామిలీ నుంచి లెటర్స్ వచ్చినాయి నిన్న. లెటర్స్ వచ్చినప్పుడు యష్మికి నిఖిల్ ఇంకా మణికంఠది ఇవ్వడం జరిగింది. మనకి మణికంఠ స్టోరీ అంతా తెలుసు, మణికంఠ వాళ్ళ వైఫ్కి క్లాషెస్ ఉన్నాయని తెలుసు. సో ఆయన వైఫ్తో కలవాలని చాలా ట్రై చేస్తున్నాడు అని కూడా తెలుసు. అలాంటప్పుడు మా వాళ్ళ వైఫ్ ప్రియా నుంచి లెటర్ వచ్చింది, ఫుడ్ వచ్చింది, బిర్యానీ చేసి పంపించింది అన్నట్టుగా బిగ్ బాస్ చెప్పడం జరిగింది. నిఖిల్కి వాళ్ళ మదర్ నుంచి రావడం అయితే జరిగింది. కానీ యష్మి అక్కడ చెప్పిన రీజన్స్ కూడా సొల్లు రీజన్స్ అనిపించినాయి. ఎందుకంటే ఇద్దరు ఎమోషనల్ పర్సన్స్ ఆలోచించుకొని ఉంటే అక్కడ నాకు మణికంఠకి ఎక్కువ అవసరం అనిపించింది. ఎందుకంటే ఆ జరిగిన సినారియోస్ అన్ని అయితే మనం చూసినాము. యష్మి అక్కడ పార్షియాలిటీ చూపించింది. ఆ నిఖిల్కి ఇవ్వడం వల్ల ఇంకా మణికంఠ గ్రాఫ్ ఇంకెక్కువ పెంచుతుంది యష్మి అనిపిస్తుంది నాకు. అక్కడ నిఖిల్ కన్నా మణికంఠకి ఇచ్చుంటే బాగుండేది, ఎందుకంటే వాళ్ళ వైఫ్ నుంచి లెటర్ వచ్చింది కాబట్టి, వాళ్ళకి ఆల్రెడీ క్లాషెస్ ఉన్నాయి కాబట్టి తను ఏం చెప్తుందో అనేది ఆడియన్స్ కూడా తెలిసేది, మణికంఠకు కూడా తెలిసేది. కానీ యష్మి అది రాకుండా ఆపింది నిఖిల్కి ఇవ్వడం. నిఖిల్ లోన్లీగా ఫీల్ అవుతున్నాడు, ఏదో ఫేవరిజం లాగా అనిపించింది నాకు యష్మి చేయడంలో. బట్ మనం ఏం చేయలేం కదా, వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటారు, వాళ్ళకి ఎవరు అవసరం అనిపిస్తే వాళ్ళకి ఇచ్చుకుంటారు. కానీ ఆ విషయంలో మాత్రం నాకు మణికంఠ గారికి ఇవ్వకపోవడం అయితే నాకు నచ్చలేదండి. యష్మి యష్మి నిఖిల్కి ఇవ్వడం, మణికంఠకి ఇస్తే బాగుండేదేమో, ఇంకా కొంచెం ఆడియన్స్ కూడా ఒక క్లారిటీ వచ్చేది, అంటే ఆమె లెటర్లో ఏం రాసింది, అసలు నిజంగా క్లాషెస్ ఉన్నాయా లేవా, వీటన్నిటికీ ఒక కన్క్లూజన్ అనేది వచ్చేది మణికంఠ మణికంఠ గారికి లెటర్ వస్తే. కానీ అది రాకుండా యష్మి ఆపేసింది, తింగర్ బుచ్చిది ఏం చేస్తుందో ఏం అర్థమవుతలేదు. సో మణికంఠ ఇష్యూ అయిపోయిందా. మళ్ళీ లాస్ట్లో అందరి లెటర్స్, నైనికాకి లెటర్ వచ్చింది, ప్రేరణకి లెటర్ వచ్చింది, పృథ్వీకి లెటర్ రావడం అయితే జరిగింది. వీళ్ళందరూ కలిసి ఎవరికి లెటర్ రావాలి, వీళ్ళ ఐదుగురు అంటే వీళ్ళు నలుగురు కలిసి ఆ ఐదుగురులో ఒకరిని పిక్ చేయాలన్నమాట. లెటర్ ఎవరికైతే రావాలి, ఫుడ్ ఎవరికైతే రావాలనేది. సో సెకండ్ వీక్ నుంచి విష్ణుప్రియకి ఏం రాలేదు ఇంటి దగ్గర నుంచి అని వీళ్ళందరూ విష్ణుప్రియ కూడా వచ్చి చెప్పడం జరిగింది వీళ్ళకి. ప్లస్ వీళ్ళు కూడా యష్మినా ఇంకా విష్ణునా అని కన్సిడర్ చేసుకుని ఫైనల్గా విష్ణు దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా విష్ణు దగ్గర నుంచి ఫుడ్ వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ పావని అనుకుంటా అమ్మాయి లెటర్ రాసిందబ్బా. ఆ లెటర్లో క్లియర్ పాయింట్స్ విష్ణు గేమ్ ఎట్లుందని చెప్ విష్ణు గేమ్ ఎట్లుందని చెప్పడంలో క్లియర్ పాయింట్స్ చెప్పింది అనమాట. ఆమె ఆర్గ్యుమెంట్స్ చేయకపోవడము, గేమ్స్లో గివ్ అప్ చేయడము, అన్నిటికీ గివ్ అప్ ఇస్తుంది, ఇవన్నీ క్లియర్గా మెన్షన్ చేసింది. మరి విష్ణుప్రియకి ఇప్పటికైనా ట్రిగర్ అయితే ఆమె మళ్ళీ విన్నర్ రేస్కి వెళ్తుంది. లేదు నేను నాలానే ఉంటా, నేను ఇలానే ఉంటాను ఆడితే మాత్రం ఇంటికైతే ఖచ్చితంగా పోతుంది. కానీ ప్రేక్షకుల మనసు గెలుచుకోవాలి అని కూడా లాస్ట్లో ఒక ట్యాగ్ అయితే పెట్టడం జరిగింది. అంటే నేను ప్రేక్షకుల మనసు గెలుచుకోవట్లేదా అని అంది విష్ణుప్రియ. ఆ మట్టి బుర్రకి ఇప్పటివరకు తెలియలేదు అసలు ప్రేక్షకులు ఎంత హర్ట్ అవుతున్నారు, ఎంత ఫీల్ అవుతున్నారు విష్ణుప్రియ గేమ్ ప్లే యూస్ అనేది ఇప్పటి వరకు ఎస్టిమేట్ చేసుకోలేకపోయింది విష్ణుప్రియ. కానీ ఈ లెటర్ ఈ లెటర్ త్రూ అయినా తను తెలుసుకుంది అనుకోండి, ఖచ్చితంగా విష్ణుప్రియలో ఒక చేంజ్ చూస్తే మళ్ళీ విన్నర్ రేస్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది విష్ణుప్రియ. మా కాకుండా ఇలానే ఉంటే మాత్రం ఇంకేం చేయలేము. ఇంకా చేంజ్ అయితే మాత్రం విష్ణుప్రియ ఫ్యాన్స్ అందరు రెడీగా ఉండండి ఓట్లు వేయడానికి. ఖచ్చితంగా టాప్ ఫైవ్కి వెళ్తుంది. నిఖిల్కి గట్టి కాంపిటీషన్ ఇవ్వడంలో ఇస్తుంది ఖచ్చితంగా. తనని తను చేంజ్ చేసుకుంటే గేమ్ బిగ్ బాస్లో ఎలా ఆడాలో ఒక అంటే ఒక ఎస్టిమేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్తుంది. మరి విష్ణుప్రియ గేమ్ చేంజ్ అయితే చూడాలని ఎంతమంది అనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి ఈ వీడియోని. అలాగే ఈ వీడియోని ఫుల్ లెంత్ వీడియో చూడండి, మీరు చూస్తేనే మాకు కొంచెం బూస్టప్ ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా అన్ని వీడియోస్లో చెప్తున్నాను, కానీ వ్యూస్ అయితే రావట్లేదు. వ్యూస్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఫుల్ వీడియో చూడాలి. అలాగే లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి. బిగ్ బాస్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నా వీడియోని చూడండి.
ఇంతవరకు అయితే ఈ ఎపిసోడ్ అయిపోయింది. ఇంకా ఈ రోజు నిన్న నైట్ అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ షూట్ అయితే జరిగింది. మన గంగవ్వ, అవినాష్, రోహిణి వీళ్ళైతే వస్తున్నారు. వాళ్ళతో పాటు అశ్వత్థామ టూ పాయింట్ ఓ అంటే మన గౌతమ్ కృష్ణ గారు, హరితేజ, మొత్తం ఒక ఎయిట్ మెంబర్స్ వస్తున్నారండి. టేస్టీ తేజ వీళ్ళందరూ వస్తున్నారు. వీళ్ళంతా రాడ్ కంటెస్టెంట్స్. మరి ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత బిగ్ బాస్ హౌస్ ఎలా ఉంటుంది అనేది చాలా క్యూరియాసిటీ పెరిగిపోతుంది నాకు. మనం రేపైతే చూడొచ్చు ఖచ్చితంగా. వీళ్ళందరూ హౌస్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఓల్డ్ క్లాన్ వర్సెస్ న్యూ క్లాన్లో క్లాషెస్, గేమ్స్ ఇవన్నీ మనం ఎక్స్పెక్ట్ చేయని దానికన్నా ఎక్కువే ఉంటాయి అనిపిస్తుంది. సో మరి ఈ వీక్లో కూడా అంటే ఇప్పుడు ఓటింగ్ అయితే క్లోజ్ అయిపోయింది నిన్నటితో. మరి డబుల్ ఎలిమినేషన్ లాగా ఈ వీక్లో కూడా ఎలిమినేట్ అవుతారా లీస్ట్ కంటెస్టెంట్ని అని చూడాలి. అది ఎంతవరకు మళ్ళీ ఎలిమినేషన్ ఉంటుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు మీకు. అది కూడా నేను క్లారిటీ ఇస్తాను ఈవినింగ్ వరకు. ఎలిమినేషన్ ఉంటుందా లేకపోతే ఓన్లీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటుందా కూడా నేను క్లారిటీ ఇస్తాను. సో నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye. Thank you thank you for watching.